ఆలయాలకు సంబంధించినటువంటి డబ్బుల్ని అడ్డదిడ్డంగా వాడేసుకుంటూ ఏదో రాష్ట్రాల బడ్జెట్లకు వాడేసుకోవడం, సంక్షేమ పథకాలకు వాడేసుకోవడం, రోడ్లకు వాడేసుకోవడం, అలాగే బ్రిడ్జిలకు వాడేసుకోవడం, ఇట్లాంటి తలతిక్క పనులన్నీ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు లేదా ప్ర భక్తుల సొమ్మును కూడా దోచుకుంటున్నటువంటి ప్రభుత్వాల యొక్క యారగెన్సీ మీదన లేదా ప్రభుత్వాల యొక్క అహంభావ ధోరణి మీదన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆలయాల డబ్బులు దేవుడికి మాత్రమే చెందుతాయని తేల్చి చెప్పింది. తాజాగా ఇతర అవసరాల కోసం ఆ డబ్బులు వాడటానికి వీల్లేదని తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంతే ఈ ఆదేశాలు ఇవ్వడం అన్నటువంటిది సంచలనం సృష్టిస్తోంది. తద్వారా కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టయింది. ఇంతకుముందు తమిళనాడుకి కానీ కేరళ కానీ ఇట్లాంటి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ బుద్ధి మాత్రం మారదు. హిందువుల సొమ్ములతో నాస్తికులైనటువంటి వాళ్ళు ఇతరుల వాటికి దోచిపెడుతున్నారు. అలాగని ఇతర మతాలకు సంబంధించినటువంటి వాళ్ళ సొమ్ముల్ని ఏమన్నా అడుగుతారంటే లేదు. అదే విచిత్రం.